Hello guys, welcome back to our YouTube channel Saimotovibes and good morning from Kolkata. Calcutta అయితే రీచ్ అయిపోయాం మనం డే 4లో. అండ్ ఇది day 5, మన ఆల్ ఇండియా రైడ్లో ఇది day 5. ఈరోజు మనం ఇక్కడ bike service అయితే చేయించాలి. మొత్తం 3 బళ్ళు సర్వీస్కి అయితే వచ్చాయి, సర్వీస్ అయితే చేయించాలి. అండ్ నైట్ ఇక్కడ రూమ్ తీసుకొని, ఈ రూమ్ వచ్చేసి 1000 రూపీస్ ఎంత పడింది మనకి. రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడే స్టే చేసాం. అండ్ ఈరోజు మొత్తం ఈ Kolkata అయితే ఎక్స్ప్లోర్ చేసి మీకైతే చూపిస్తాను బండి షోరూమ్కి ఇచ్చేసి.
సో Kolkata లో ఇలాంటి ఓల్డ్ బిల్డింగ్స్ చాలా ఎక్కువ కనిపిస్తాయి మనకి, చూడొచ్చు. ఈ రెడ్ కలర్ బిల్డింగ్స్కి Kolkata ఫేమస్.
ఈ ఉన్న ఏరియాలో చాలా తక్కువ ఓల్డ్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. ఈ ఏరియా పేరు వచ్చేసి న్యూ మార్కెట్ అంట. నేను హోటల్ వాళ్ళు అడిగాను, న్యూ మార్కెట్ అంట ఇది ఈ ఏరియా వచ్చేసి. ఇప్పుడు మేము ఎంటర్ అయింది నైట్ కదా, మాకేం కనిపించలేదు, అంటే అంత ఓల్డ్ బిల్డింగ్స్ ఏం కనిపించలేదు. మేము నైట్ బట్టలన్నీ ఉతికేసి ఇక్కడ పెట్టి ఆరేయడానికి వచ్చిన దగ్గర అయితే ఈ బిల్డింగ్ అయితే కనిపించింది మనకి. సో ఇంకా గోప్రో వ్యూలో కలుసుకుందాం అండ్ ఎక్స్ప్లోర్ చేసేద్దాం ఈరోజు. ఈ వీడియోని పూర్తిగా చూసేసి ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టి వీడియోని పూర్తిగా చూసేయడానికి అయితే ట్రై చేయండి.
హర హర మహాదేవ్ శంభో శంకర్. గైస్, మనమైతే ఫస్ట్ రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్కి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ మన అజీజ్ బ్రోది సర్వీస్కి అయితే ఇవ్వాలి రాయల్ ఎన్ఫీల్డ్ షోరూంలో. ఆ తర్వాత మిగతా బళ్ళు అయితే ఇవ్వాలి. సో అది ఇక్కడ నుంచి మా రూమ్ నుంచి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్దాం. టైం వచ్చేసి 10 అయింది. షాప్స్ కూడా ఏం తీయలేదు. పెద్ద సిటీల్లో నైట్ ఏ టైం వరకు ఉంటాయి కదా, సో ఇక్కడ కూడా అంతే. ఈరోజు ప్లాన్ వచ్చేసి చెప్పా కదా మీకు ఆల్రెడీ, సర్వీస్కి ఇవ్వడమే. బైక్స్కి సర్వీస్, బైక్స్ మొత్తం 3 సర్వీస్కి ఇచ్చేసాక ప్లానింగ్ అయితే ఉంటుంది, ఏం చేద్దాం ఏంటి అనేది. మన ప్రీవియస్ వ్లాగ్లో ఆల్రెడీ howrah bridge చూపించాను మీకు డే 4 వ్లాగ్లో. మేబీ డే టైం కవర్ చేయాలి అనుకుంటే ఈ వ్లాగ్లో కూడా వెళ్తాం, ఇంకా తెలీదు ఏమవుద్దో. అండ్ ఇక్కడ నుంచి ప్లాన్ ఏంటంటే ఈరోజు ఇది అయిపోగానే రేపు సిలిగురి అనుకుంటున్నాం ప్రజెంట్. రేపు వ్లాగ్ గురించి రేపు ప్లానింగ్, రేపు రూట్ అంతా రేపు చెప్తాను. ఇప్పటి వరకు రూట్స్ గురించి ఎందుకు చెప్పలేదంటే Kolkata స్ట్రైట్ ఇంకా ఓన్లీ వన్ నేషనల్ హైవే 16 కదా. ఇక్కడ నుంచి రూట్ మ్యాప్ కూడా ప్లానింగ్ చెప్తాను మీకు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఫాగ్ ల్యాంప్స్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి ఇక్కడ. సో ఆ ఫాగ్ ల్యాంప్స్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయనే నేనైతే సాక్సెస్ వేసేసాను దీనికి ఫాగ్ ల్యాంప్స్కి. లోకల్ ట్రాన్స్పోర్ట్ యూస్ చేసుకొని రైనాక్స్ స్టోర్కి అయితే వెళ్ళాలి. రైనాక్స్ స్టోర్కి వెళ్ళి రైనాక్స్లో నేను కొన్ని తీసుకునేటివి ఉన్నాయి, అవన్నీ తీసుకొని మనోడు కూడా కొన్ని యాక్సెసరీస్ కావాలంటే యాక్సెసరీస్ అన్నీ తీసుకుంటారు. అండ్ వీడియోలో వాయిస్ నాయిస్ వస్తుంది, స్పీడ్లో హై స్పీడ్స్లో నాయిస్ అవుట్ వస్తుంది కదా, దాన్ని రెక్టిఫై చేయడానికి అయితే నేను మీడియం అవుట్ తీసుకుందాం అనుకుంటున్నా. ఇప్పుడు నుండి బడ్జెట్లో చూసుకోవాలి అది ఏమవుద్దో. 6K అనవసరం అంటున్నాను, 6K extra తగిలింది యాక్సెసరీస్కి. ఇప్పుడు మళ్ళీ రైడింగ్ ప్యాంటు అండ్ గ్లౌస్ పైకి వెళ్తున్నాం కదా, వర్షం పడుతుంది, ఎప్పుడు ఏం ఎలా పడుతుందో తెలియదు. అండ్ మీడియం ఆడు ఈ మూడు తీసుకోవాలి. అండ్ మూడు కలిపి 15 దగ్గర ఉంటాయి. అండ్ బైక్ సర్వీస్తో కలిపి ఓ 10, బైక్ సర్వీస్కి ఈజీగా 8-7 అవుతుంది. చూడాలి, బడ్జెట్ చూసుకొని నేను అయితే చేస్తాను. అది ఓకే అనుకుంటా చేస్తా, లేదంటే కొన్ని ఆపేస్తా, ఏవో కొన్ని యాక్సెసరీస్ అయితే ఆపుతా. రైడింగ్ ప్యాంట్ అయితే తీసుకోవాలి కంపల్సరీగా, ఎందుకంటే ఈ జీన్స్తో బండి ఎక్కడం దిగడం కష్టం అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే అత్తమల్ల ఉతకాల్సి వస్తుంది. ఉతకడం రూమ్స్ ఉండే అవైలబిలిటీ ఉన్న దగ్గర ఉతకడం పెద్ద సమస్య ఏం కాదు, బట్ రూమ్స్ అవైలబిలిటీ తక్కువ ఉన్న దగ్గర ఉతకడం అంటే చాలా కష్టం. ట్రైన్ చూడండి, లోకల్ ట్రైన్ వెస్ట్ బెంగాల్కి అదో ఒకటి ఫేమస్, Kolkata కి లోకల్ ట్రైన్స్. నేను ఆఖరికి అనుకుంటున్నా ఇది లోకల్ ట్రైన్ ట్రాకే అని అందాం అనుకున్నా, బట్ దేనికి వేసారో తెలుసుకోకుండా అనకూడదు కదా అని ఆగా. బట్ లోకల్ ట్రైన్ అది, లోకల్ ట్రైన్ ట్రాక్సే. ఇక్కడ కారులు ఎట్ట అంటే అట్ట తిప్పేస్తారు, ఎలా అంటే అలా. మన్నాడు బైక్ అయితే సర్వీసింగ్ ఇచ్చేసాం. ఇప్పుడు మా బళ్ళు రెండు బళ్ళు ఉన్నాయి. ఈ రెండు బళ్ళు సర్వీసింగ్ అయితే ముందు షోరూమ్ ఎక్కడ ఉందో చూడాలి వెళ్ళి. అదేదో చిన్న గల్లీలో తీసుకొచ్చింది ఇది సందులోకి. మొత్తం రిక్షాలు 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 ఎక్కువ వాడుతున్నారు ఈ ఏరియాలో. మన సైడ్ ఆటోలు రిక్షాలు చాలా తక్కువ మనకి, వీళ్ళకి రిక్షాలు బాగా ఎక్కువ. గైస్ సర్వీస్ సెంటర్ ఇదైతే కాదంట, ఇది ఓన్లీ షోరూమ్ అంట. ఇదిగోండి షోరూమ్ అడ్రస్ అండ్ వర్క్ shop address అయితే అక్కడ రాశాడు. మనమైతే కొడతాము, నెట్లో ట్రై చేస్తాం, గూగుల్ మ్యాప్లో చూద్దాం, ఏది దగ్గర వస్తే దానికి వెళ్తాం. ఇప్పుడు ఆ మూడిట్లో ఏది దగ్గర వస్తుంది. గైస్ మమ్మల్ని ఎక్కడెక్కడో తిప్పి మా ఫ్లైఓవర్ అయితే ఎక్కించింది. చూడండి ఎలా ఉందో ఫ్లైఓవర్, చాలా బాగుంది కదా, కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్ గట్టన. మా ఫ్లైఓవర్ అంట. అండ్ ఇక్కడ నుంచి ఓల్డ్ బిల్డింగ్స్ కూడా కనిపిస్తున్నాయి చాలా. ఇదిగోండి బిల్డింగ్ చూడండి ఎలా ఉందో, కొంచెం డిఫరెంట్ కన్స్ట్రక్షన్. అండ్ ఈ ఫ్లైఓవర్ ఆల్మోస్ట్ 2 కిలోమీటర్స్ 1.5 కిలోమీటర్ ఉంది. 1.5 కిలోమీటర్ travel చేసాం ఆల్రెడీ, ఎంత ఉందో తెలీదు. చాలా పెద్ద ఫ్లైఓవర్ ఉంది, ఇంకా వెళ్ళే కొద్దీ కనిపిస్తూనే ఉంది. ఇలా బిల్డింగ్ చూడొచ్చు మీరు. అండ్ ఇటువైపు అదేదో ఉంది, అదేంటనేది అర్థం కాలేదు, అది కూడా బాగుంది. Airport Salt Lake Ruby, Salt Lake వెళ్ళాలంటే రైట్, రూబీ వెళ్ళాలంటే లెఫ్ట్. అండ్ ఈ బిల్డింగ్ విశ్వ బంగ్లా మేహలా ప్రాంగణ అంట, చాలా పెద్దది, బాగుంది కూడా. ఇప్పుడు మనం సిటీ డెప్త్లోకి వచ్చి ఉంటాం, సిటీ లోపలికి బాగా. ఈ బిల్డింగ్ చూసారా ఏందయ్యా ఆ బిల్డింగ్? ఆ బిల్డింగ్ మీద ఇంకా స్విమ్మింగ్ పూల్ అనుకుంటా పైదే సెంటర్లో, ఈ సెంటర్లో ఉన్నదే స్విమ్మింగ్ పూల్ అనుకుంటా. అది చూసారా ఎలా ఉందో, దోలా బిల్డింగ్.
ఈ ఫ్లైఓవర్ రావడం దానికి అందం వచ్చింది. ఇంకా ఫైనల్గా OSL Bajaj service సెంటర్కి అయితే వచ్చేసాం. ఇది ఒక సందులో ఉంది, చిన్న సందులో, చాలా దూరం వచ్చాం మన రూమ్ నుంచి అయితే. నెక్స్ట్ KTM service centre ఎక్కడ ఉందో తెలియదు, ఇంకా అదొకటి చూడాలి. ఇది మన సర్వీస్ సెంటర్ బజాజ్ వాడిది అయితే. ఇక్కడ మనోడు బండి అయితే ఇచ్చేసాం బజాజ్ షోరూమ్కి. ఇప్పుడు మన బండికి అయితే వెళ్తున్నాం. మన బండి ఇవ్వడానికి ఇక్కడ నుంచి 4 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. ఆ బజాజ్ షోరూమ్ వాళ్ళు అడిగాం. అండ్ మనోడికి ర్యాపిడో బుక్ చేసాం. ఆ ర్యాపిడో చూడండి, ఆడు చూడండి ఎంత స్పీడ్ వెళ్తున్నాడు. వాడి వెనకాతలు మనం అయితే ఫాలో అయిపోతున్నాం, మ్యాప్స్ ఇంకేం పెట్టుకోకుండా. KTM showroom వచ్చేసి 3.8 కిలోమీటర్స్ ఉంది. ఇంకా ఆడింత టైం చెప్తాడు. బజాజ్ వాడేమో ఈవినింగ్ 5 లోపు అయిపోద్ది వచ్చి తీసుకోండి అన్నాడు. అండ్ రాయల్ ఎన్ఫీల్డ్ వాడేమో 3 కల్లా అయిపోద్ది వచ్చి తీసుకోండి అన్నాడు. మన బండి ఏట్ అవుద్దో తెలియదు.
గైస్ మన KTM షోరూమ్కి అయితే వచ్చేసాం. మన బైక్ అయితే టెస్ట్ డ్రైవ్ చేశాడు వాడు. టెస్ట్ డ్రైవ్ చేసి clutch plates పోయాయి అండ్ చైన్ స్పాకెట్స్ అయిపోయాయి అన్నాడు. చైన్ స్పాకెట్స్ ఆల్రెడీ కంప్లైంట్ మనకు తెలుసు. మనం ఇక్కడికి వచ్చాక సర్వీస్ చేయించాం కదా, అక్కడ మారుద్దాం అనుకున్నా. clutch plates అనేది కొత్తగా యాడ్ అయింది. అండ్ ఎస్టిమేటెడ్ ప్రైస్ వచ్చేసి 12,500, 13,000 చెప్పాడు ఎస్టిమేటెడ్ కాస్ట్. ఇంకా పెరగవచ్చు అంటున్నాడు. సో మనం అయితే బైక్ లోపల ఇచ్చేసి తినడానికి అయితే వెళ్తున్నాం. తినేసి అప్పుడు మళ్ళీ వీడి దగ్గరకు వచ్చి ఏమైందో తెలుసుకుందాం. నేను ఎందుకంటే ఓపెన్ చేస్తాను అన్నాడు. ఓపెన్ చేసి మాట్లాడదాం. ఓపెన్ చేశాక మనం అయితే ఫుడ్ తినడానికి అయితే వచ్చేసాం. ఇక్కడ గుడ్డు బిర్యానీ అని ఉంది. ఇక్కడ మనం చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నాం. ఇదిగోండి, ఇది చికెన్ బిర్యానీ. అండ్ ఇదిగోండి గుడ్డు బిర్యానీ రేట్స్ అయితే. గైస్ బిర్యానీ అయితే చాలా బాగుంది. అండ్ ఆనియన్స్ ఇమ్మంటే చూడండి ఇలా ఇచ్చాడు సలాడ్ లాగా. మన వాళ్ళు కూడా ఇక్కడే తింటున్నారు. అండ్ గ్రేవీ వేస్తున్నాను మన వాళ్ళకి.
మన సర్వీస్ అయితే అయిపోయింది. సో వాషింగ్ అయితే అవుతుంది. మొత్తం general service, vehicle engine oil, air filters, oil filters, chain sprockets and clutch plates ఇవన్నీ మార్చేసాం. ఇవన్నీ మార్చేసి ఇగో మన వాషింగ్ అయితే అవుతుంది. వెహికల్ అయితే వాషింగ్ అవుతుంది. మనోళ్ళు బాగా వాష్ చేస్తున్నారు, ఫోమ్ వాష్ చేస్తున్నాడు మనోడు. సో బిల్ అయితే చూడాలి ఎంత అవుతుంది ఏంటనేది. బిల్ అయితే ఇంకా అవ్వలేదు. వాషింగ్ అయ్యేసరికి బిల్లు కూడా రెడీ అవుతుంది. సో ఆ బిల్ రెడీ అయిన తర్వాత బిల్ చూసుకొని అప్పుడు మీకైతే అప్డేట్ ఇస్తాను ఎంత అయింది ఏంటనేది.
గైస్ మన ఫైనల్గా సర్వీస్ అయితే అయిపోయింది. అండ్ ఇప్పుడు మన సాయికృష్ణ బ్రోది బజాజ్ షోరూంలో ఇచ్చాం కదా, దాని దగ్గరికి అయితే వెళ్తున్నాం. మన అజీజ్ బ్రో వచ్చేసి అక్కడికి వెళ్ళిపోయాడు ఆల్రెడీ. What time అది కొంచెం ఎర్లీగా వచ్చామన్నాడు. సో దానికోసం నుంచి అయితే మనోడు వెళ్ళిపోయాడు. నా బండి అయిపోయింది. ఇప్పుడు మనోడు బండి దగ్గరికి వెళ్దాం. అండ్ service cost వచ్చేసి 11,700 ఎంత అయింది ప్రైజ్. ఎందుకు అంత అయిందంటే clutch plates ఒకటి మార్చడం అంది. And general service, chain sprockets అన్నీ కలిపి మనకి ఇంత కాస్ట్ అయితే అయింది. ఎనీవే బండి కొంచెం బాగుంటే కదా మనం travel చేయడం అయితే ఈజీ అవుద్ది. బట్ మనం అనుకునే బడ్జెట్ కన్నా ఎక్కువ అయిపోతుంది.
ఇప్పుడు నేను తీసుకోవాల్సిన యాక్సెసరీస్తో కలిపి ఇంకెంత అవుద్దో తెలియదు. అప్పుడు దాన్ని బట్టి మన రైడ్ ఎటు వెళ్తుంది ఎటు సాగుతుందో తెలుస్తుంది. అప్పుడు అది వచ్చాక మీలో చేతిలోనే ఉంది అది కూడా. కొంచెం వ్యూస్ పెంచి సబ్స్క్రైబర్స్ వ్యూస్ వచ్చి పేమెంట్ వస్తే నాకు కొంచెం కష్టం తగ్గుతుంది అనమాట. పేమెంట్ రాలేదు యూట్యూబ్ నుంచి, ఒక్క పేమెంట్ వన్ పేమెంట్ కూడా తీసుకోలేదు. మానిటైజేషన్ అయ్యింది అంతే పేరుకి. సో ప్లీజ్ మీరైతే వ్యూస్ అయితే కొంచెం చూడడానికైతే ట్రై చేయండి, వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. అండ్ వీలైతే ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. Please support me guys. Kolkata లో ప్రైవేట్ బస్సులే ఉంటాయి, గవర్నమెంట్ బస్సులు అయితే నడపదు. ప్రైవేట్లే పాట వేలం పాట పాడుకొని తీసుకుంటారు. మొత్తం ప్రైవేట్ బస్సులు అన్నీని చూడవచ్చు మీరు. మా ఎదురుగా కనిపిస్తున్న అన్ని ప్రైవేట్ బస్సులే. టైం అవుతుంది, ఈ బస్సులు తెచ్చి మా ఎదురుగా ఆపేశారు. ఇక్కడ ఏంటి ట్రాఫిక్ రూల్స్ పాటించేటట్లేరు గట్టిగా. జంక్షన్లో ఆపేయడం, సిగ్నల్ రెడ్ సిగ్నల్ ఉంది, 0 సెకండ్స్ సిగ్నల్ పడట్లేదు, అదనమాట ఇలా ఉంటుంది. గైస్ ఫైనల్గా మన బండి అయితే సర్వీస్ అయిపోయింది, అదిగోండి తీసాడు. అండ్ బిల్ ఎంత అయింది ఏంటనేది నాకు తెలియదు, అడగలేదు, బిల్ అడుగుదాం. ఇప్పుడు మనమైతే బజార్కి వెళ్తున్నాం. బజార్కి వెళ్ళి మనకి మీడియా మోడ్ అండ్ రైనాక్స్లో కొన్ని తీసుకున్నట్టు ఉన్నాయి, అవన్నీ తీసేసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోదాం. రూమ్కి వెళ్ళి నిన్నటి వ్లాగ్ అయితే ఎడిట్ చేయాలి, చాలా పని ఉంది రూమ్కి వెళ్ళాక. అసలు ఈరోజు ఇప్పుడు రైనాక్స్కే వెళ్తామా లేదంటే ఇంకెక్కడికి వెళ్తామా అనేది మనకు తెలియదు. వెళ్ళిన తర్వాత అక్కడ ఉండి మార్కెట్ ఏమైనా ఎక్స్ప్లోర్ చేయగలిగితే మార్కెట్ కూడా ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను.
గైస్ మనమైతే మన అజీజ్ బ్రో దగ్గరికి అయితే వచ్చేసాం. బైక్ యాక్సెసరీస్ కావాలన్నాను కదా, బైక్ యాక్సెసరీస్ కోసం ఒక మార్కెట్కి అయితే వచ్చాం. ఇదే మొత్తం మార్కెట్ అయితే. ఈ మార్కెట్లో బైక్ కావాల్సిన ప్రతి పార్ట్ అయితే దొరుకుతుంది, యాక్సెసరీస్ అన్నీ దొరుకుతాయి. ఈ మార్కెట్ పేరు వచ్చి, ఈ ప్లేస్ పేరు వచ్చేసి వ్యాలంటైన్ అండ్ ఈ రోడ్డు పేరు వచ్చేసి కిడ్ బై రోడ్. సో ఇక్కడైతే చూడొచ్చు బైక్ యాక్సెసరీస్ పార్ట్స్ అయితే. ఇదంతా ఈ మార్కెట్ మొత్తం బైక్ యాక్సెసరీస్ మార్కెట్ అంతా చూసుకోవచ్చు.
పాతది హిమాలయన్ ఇది బాగుంటది.
మనోడు అయితే ఫిట్టింగ్ అయితే చేయిస్తున్నాడు, విండ్షీల్డ్ ఫిట్ చేయిస్తున్నాడు
హిమాలయన్ ఇది హిమాలయన్ కదా. గ్రామ్ అని చిన్నగా చేసిండు పాత నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, వీడియో తీయలే.
అండ్ మొబైల్ హోల్డర్ ఒకటి తీసుకున్నాడు. సో మనమైతే ఇప్పుడే వచ్చాం గైస్. మనం ఈ మార్కెట్లో V6 Pro intercom అయితే తీసుకున్నాం చూడండి. సో ఇదే ఇంటర్కామ్. ఈ ఇంటర్కామ్ కాస్ట్ వచ్చేసి 2900 పడింది మనకి. ఇద్దరికి కనెక్షన్ లేక, మా ముగ్గురికి కనెక్షన్ లేక చాలా ఇబ్బంది అయిపోతుంది రైడ్లో. సో అందుకని ఈ అజీజ్ బ్రో అండ్ నేను కనెక్షన్లో ఉండడానికి ఫస్ట్ అయితే తీసుకున్నాం. మనోడి దగ్గర బ్లూ ఆర్మర్ C30 అయితే ఉంది. సో అది మాతో కనెక్ట్ అవ్వట్లేదు, మా ఇద్దరమైనా కనెక్షన్లో ఉందామని ఇది అయితే తీసుకున్నాం. ఇక్కడ నుంచి చాలా ఇబ్బంది అవుద్ది కదా పైకి వెళ్ళే కొద్దీ. సో ఇంకా మనం అయితే రూమ్కి వెళ్ళిపోదాం. ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you guys.